ఇదంతా పక్కన పెడితే దీనికి సిబిఐ కేసు ఎందుకు వస్తుందంటారు?
సిబిఐ కేసు ఎందుకు వస్తుందంటే ఇదే, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం ప్రైవేట్ వ్యక్తులకు వెళ్తుంది, అంటే భూములు ఇచ్చిన రైతులకు వెళ్తుంది. అరవింద్ కేజ్రీవాల్ కేసు ఏంటంటే, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు కదా, ఎందుకు అరెస్ట్ అయ్యాడు ఆయన?
అవును.
Delhi liquor scam.
అవును.
Delhi liquor scam ఏం చెప్తుందంటే, ఆ పాత ఒక చట్టం ఉంది, ఢిల్లీ చట్టం, అది తీసేసి కొత్త చట్టం తీసుకొచ్చారు 2022లో. ఆ చట్టం ప్రకారము ఇవ్వాల్సిన కమిషన్, డిస్ట్రిబ్యూటర్స్కి ఇవ్వాల్సిన కమిషన్ 7.5% నుంచి 2.5% పెంచారు. అంతకుముందు 5% ఇచ్చే కమిషన్ 7.5% పెంచారు. సో ఆ 7.5% ఏమవుతుంది? ప్రభుత్వ ఖజానా నష్టపోతుంది. సో నువ్వు తీసుకొచ్చిన కొత్త చట్టం వలన ప్రభుత్వ ఖజానా నష్టపోతుంది కాబట్టి ప్రభుత్వ ఖజానాకి నువ్వు నష్టం తీసుకొచ్చే చట్టం తీసుకొచ్చావు, అంటే ప్రభుత్వ ఖజానాని దోచుకునేందుకు తీసుకొచ్చావు నువ్వు చట్టం, కాబట్టి నువ్వు అవినీతి చేసావని ఆయన మీద కేసు. chandrababu నాయుడు కూడా అదే చేశాడు. 2013 భూసేకరణ చట్టం ఉండగా ఎకరా 10 లక్షలకి ఇచ్చి రైతుల దగ్గర భూమి తీసుకోకుండా, లేదు వాళ్ళు ఇవ్వమంటే దానికి డబల్ ఇచ్చి అయినా సరే, మాట వరుస కంటున్నా, డబల్ ఇవ్వమని కాదు, డబల్ ఇవ్వమని నేను కాదు, మాట వరుస కంటున్నా, ట్రిపుల్ ఇచ్చినా కానీ 10,000 కోట్లతో అయిపోద్ది కదా. 10,000 కోట్లతో అయిపోతే నువ్వు చెప్పిన లెక్క ప్రకారం ఇది 5 లక్షల కోట్లు, 10,000 కోట్లు పోతే 4,90,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి మిగిలేదు కదా. నువ్వు ప్రభుత్వ ఖజానాకి మిగిలటం చూస్తావా, లేకపోతే ఇక్కడ నువ్వు నీ వాళ్ళ చేత ముందే భూములు కొనిచ్చేసి నువ్వు లాభపడదామని చూస్తావా? ఇప్పుడు chandrababu నాయుడు మీద సిబిఐ కేసు ఎందుకు అవుతుందో చెప్తాను నేను. chandrababu నాయుడు రైతు దగ్గర భూమి కొన్నట్టయితే, రైతు దగ్గర నేరుగా భూమి కొన్నట్టయితే ఆయన లాభపడుతున్నాడు. సపోజ్ ఎకరా 10 లక్షల చొప్పున కొన్నాడు అనుకోండి chandrababu నాయుడు, 5 ఎకరాలకి ఎంత అవుతుంది? 50 లక్షలు కొన్నాడు. కానీ 50 లక్షలు కొనకుండా ఇది ల్యాండ్ పూలింగ్లో ఈ భూమి మొత్తం ప్రభుత్వానికి వెళ్ళిపోయింది అనుకోండి. ప్రభుత్వం ఆక్షన్ వేస్తే ఇక్కడ భూమి కొనుక్కోవాలంటే chandrababu నాయుడు గారు 5 ఎకరాలు కొనాలంటే 5 ఇంటూ 10 కోట్లు 15 కోట్లు 50 నుంచి 75 కోట్లు పెట్టి కొనాలి. 50 లక్షల్లో పెట్టి కొన్న భూమిని 75 లక్షలు పెట్టి కొనాల్సి వచ్చేటప్పుడు అంటే ప్రభుత్వానికి లాభం వెళ్ళేది. 75 కోట్లు కట్టాల్సిన భూమికి ఆయన కేవలం 50 లక్షలే చెల్లించాడు. ఆ మిగతా లాభం ఏదైతే ఉందో ప్రభుత్వానికి రావాల్సింది ఆయన జేబులోకి వెళ్తుంది కాబట్టి ఆయన అవినీతి చేశాడు. ఇది అవినీతి చేసినందుకు ఆధారం. సో ఇప్పుడు సిబిఐ కేసు ఎట్లా అవుతుందంటే, chandrababu నాయుడు గారు రైతు దగ్గర భూమి కొన్నారనుకోండి, ఎకరా 10 లక్షలు కొన్నారు, ఉదాహరణకు చెప్తున్నా, ఎకరా 10 లక్షలు కొనుంటే 5 ఎకరాలు 50 లక్షలు కొనుండొచ్చు. కానీ మనమేమంటున్నాము, భూమి మొత్తము ప్రభుత్వానికి అప్పు చెప్పి ప్రభుత్వం దగ్గర నుంచి కొనుక్కోమంటున్నాం. భూమి మొత్తం ప్రభుత్వానికి అప్పు చెప్తే ఆ ప్రభుత్వానికి ఎకరా 10 లక్షలు 20 లక్షలు రైతు ఇచ్చేవాడు. సో ప్రభుత్వం నుంచి భూమి కొనుక్కోవాలంటే చంద్రబాబు నాయుడు ఎంత అవుతుంది? ఎకరా సపోజ్ ఆయన అసెంబ్లీ దగ్గర హైకోర్టు దగ్గర కొన్నారనుకోండి, ఎకరా 10 కోట్లు అనుకోండి, లేదా 15 కోట్లు అనుకోండి. ఆయన చెప్పిన లెక్క ప్రకారమే, ఆయన చెప్పిన లెక్క ప్రకారము ఈ మొత్తం భూమి విలువ ఎకరా 14.5 కోట్లు అవుతుంది. సో 14 కోట్ల ప్రకారమే ఆయన కొనాల్సి వస్తే ఈ 5 ఎకరాలు కొనంటే 70 కోట్లు పెట్టాలి. సో 70 కోట్లు పెట్టి కొనాల్సిన ప్రభుత్వం దగ్గర 70 కోట్లు పెట్టి కొనాల్సిన భూమిని ఆయన ఏం చేశారు? రైతు దగ్గర 50 లక్షలు కొనేశారు.
మరి ఆయన
అది సిబిఐ కేసు. అంటే ఆయన ప్రభుత్వానికి 70 కోట్లు 70 కోట్లలో ప్రభుత్వం రైతుకి ఎంత ఇచ్చేది? మహా అయితే కోటి రూపాయలు ఇచ్చేది అనుకోండి. 69 కోట్లు ప్రభుత్వ ఖజానాకి లాభం రావాల్సింది. ఆ లాభం రానివ్వకుండా చంద్రబాబు నాయుడు అడ్డుకుని ఆయన లాభపడ్డాడు. దాని భూమి విలువ 70 కోట్లు అయింది. ఆ లాభం ఆయనకు వచ్చింది, ప్రభుత్వానికి రావాల్సిన లాభం ఆయనకు వచ్చింది.